హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా మీరు? మేమందరం బాగున్నామండి. మరి మా వీడియో చూస్తున్న మీ అందరు కూడా చాలా చాలా thanks అండి. మరి ఈరోజు మా కిచెన్లో మా పిల్లల కోసం నేను ఏం వండబోతున్నానంటే, ఇగోండి చామదుంపలు, ఇది వస్తారా ఎండు చేపలు, ఈ రెండు కలిపి పులుసు అయితే పెడతానండి. చాలా బాగుంటుంది. మరి కాబట్టి ఈరోజు అయితే నేను నా స్టైల్లో నేను నా పిల్లలకి ఎలా వండుకుంటానో చూపిస్తున్నాను. తప్పకుండా మీరు కూడా చూసి కామెంట్ చేయండి. మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇవన్నీ కూడా కట్ చేసుకుంటానండి. చేపలు కట్ చేసుకుంటాను. ఈ దుంపలేమో ఉడకబెట్టాలండి. కాబట్టి పొయ్యి మీద పెట్టి ఇప్పుడు వాటర్ పోసి నేను కుక్కర్లో పెట్టి ఉడకబెడతానండి. ఎందుకంటే వాటర్ పోసి మామూలుగా ఉడకబెట్టవచ్చు కానీ ఎక్కువ టైం పట్టిద్ది. అందుకని మన కుక్కర్ ఉంది కాబట్టి చక్కగా కుక్కర్లో వేసేసి 2 విజిల్ కానీ 3 విజిల్స్ కానీ రానిస్తాను. దుంపలు చక్కగా ఉడికిపోతాయండి. చూపిస్తాను చూడండి. ఇదిగోండి కుక్కర్లో అయితే వేస్తున్నాను దుంపలు. ఒకసారి శుభ్రం కడుగుతానండి, ఎందుకంటే దుంపలు భూమిలో ఉండి వస్తాయి కాబట్టి వీటికి కొంచెం మట్టి ఉంటుంది. అందుకని చెప్పేసి ఒకసారి క్లీన్ చేసేసి అప్పుడైతే పెడతానండి. వాష్ చేస్తాను శుభ్రంగా. ఇప్పుడైతే కొంచెం వాటర్ పడుతున్నానండి, ఎక్కువ పట్టను కుక్కర్లో కాబట్టి. ఇగోండి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసాను ఇందులో. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక 3 విజిల్స్ అయితే రానిస్తానండి. ఈలోపు ఈ ఉడికే లోపు అయితే ఇదిగో ఎండు చేపలు, ఉల్లిపాయలు, టమాటాలు 3 వేసానండి, పచ్చిమిరపకాయలు 4 వేసాను. ఇవి కట్ చేసుకుందాం. ఎండు చేపలు అయితే కట్ చేసుకుంటున్నానండి. మాకు బాపట్ల దగ్గర కదండి, అందుకని ఈ సముద్రం చేపలండి. ఈ విధంగా అయితే మొత్తం చేపలన్నీ కట్ చేద్దాం. చాకుతోటి కోస్తానికి ఇబ్బంది అవుతుందని చెప్పి కత్తిపీట తీసుకున్నానండి. దుంపలు అయితే విజిల్స్ వచ్చేస్తున్నాయి.
కత్తిపేటతో అయితే బాగా ఈజీగా అయిపోద్ది అనమాట. ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో కూడా వాడుకున్నా వాడుకోపోయినా కత్తిపేట ఉండాలండి, మనకి ఎప్పటికైనా అవసరం అయిద్ది అనమాట. చాకుతో కోసాను ఇప్పుడు దాకా, నాకు తొందరగా రావట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి కత్తిపేట తీసుకుని గబగబా కోసేసాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా టమాటాలు కట్ చేస్తానండి. ఆపేస్తున్నాను పొయ్య. తర్వాత ఉల్లిపాయలు కోసే ముందే తీగండి ఎండు చేపలు. మరి వేడి నీళ్ళు వేసి నానబెడితే కొద్దిసేపు తొందరగా పోతాయి. కానీ ఇప్పుడు నాకు పొయ్యిలు ఖాళీ లేక ఇదిగోండి మామూలు వాటరే పోసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కోసుకునే దాకైతే నానబెడతానండి. అదే వేడి నీళ్ళు పోతే తొందరగా పోయిద్ది అనమాట, దాని మీద ఉన్నదంతా నీసంతా. ఇప్పుడైతే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. ఇక్కడైతే పెట్టేశాను. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేద్దాం. ఉల్లిపాయలు అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మా ప్రభు అయితే బాగా కోస్తాడు, కానీ ఆడు వేరే పనిలో ఉన్నాడు కాబట్టి నేను కట్ చేస్తున్నాను అనమాట ఈరోజు. పచ్చిమిరపకాయలు అయితే ఈ విధంగా బారుగా కోసుకుంటున్నానండి. ఇప్పుడు టమాటాలు ఇదిగోండి చేపలు కడుగుతున్నాను, కానీ ఇవి చాలా ఇదిగా గట్టిగా రావట్లేదండి పైదంతా. అందుకని చెప్పేసి ఇక నేను అయితే ఇప్పుడు వేడి నీళ్ళు పెడతానండి. ఇక చన్నీళ్ళు అయితే పని అవ్వట్లేదు కాబట్టి ఇప్పుడు వేడి నీళ్ళు పెట్టి అప్పుడు వేడి నీళ్ళు పోసి కడుగుతానండి. ఈలోపు దుంపలు అయితే ఒలుసుకుంటాను. అంతే, వేడి నీళ్ళు అయితే పొయ్యాలి అందులో. చూసారా దుంపలు అయితే ఉడికిపోయినాయి చక్కగా, కానీ కాలిపోతున్నాయి. ఇదిగో ఉడికిపోయినాయండి చూసారా. ఇదిగో ఇప్పుడు ఈ ఒలుస్తాను. ఒలిసేసిన తర్వాత వేడి నీళ్ళు చేపల్లో పోసేసి చక్కగా శుభ్రంగా కడిగేసేసి అప్పుడు కూర అయితే వండుతాను, చూపిస్తానండి. కాలిపోతున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి అన్నమాట. అబ్బా, చేమదుంపల పులుసు అయితే చాలా బాగుంటుందండి. కొంతమంది ఇష్టంగా తింటారు, కొంతమంది మేము ఎప్పుడూ వండుకోలేదండి అని చెప్తారు. కానీ ఈ దుంపలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇగో ఇగోండి దుంపలన్నీ వలిసేసాను. ఇప్పుడైతే ఇదిగో వాటర్ కూడా వేడెక్కిపోయినాయి. ఇప్పుడు ఇది ఇచ్చేసి నేను చేపలు అయితే పోస్తానండి. చన్నీళ్ళతో పని అయిద్ది అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇందులో వేయగానే చక్కగా ఎలాగొస్తుందంటే అందులో ఉన్న మొత్తం పైన అదంతా క్లీన్ అయిపోద్ది అనమాట. ఇదిగో సరే ఎలాగొచ్చేస్తుందో. ఇప్పుడు అందులో చేపెట్టాను అనుకోండి కాలిపోద్ది. ఒక 2-3 నిమిషాలు గుంచి అప్పుడైతే శుభ్రంగా కడుగుతాను. పెద్దగా ఉన్న దుంపలు అయితే కట్ చేస్తున్నానండి, ఎందుకంటే మరీ పెద్దగా ఉన్నాయి కాబట్టి. ఇదిగోండి, కొన్ని కొన్ని దుంపలు గట్టిగా ఉంటాయండి, కూరలో వేసినా కానీ ఉడకమన్నమాట. మధ్యలో విధంగా అయితే కట్ చేసుకోవాలి పెద్ద దుంపలు అయితే. నీళ్ళైతే వేడిగా ఉన్నాయండి. ఎండు చేపలు వేడి నీళ్ళు పోసాను కదా, చూడండి అసలు ఎలా క్లీన్ అయిపోతున్నాయో అవి. ఇంకో ఇందాక చన్నీళ్ళు వేసాను కానీ రాలేదు. ఇప్పుడు వెంటనే క్లీన్ అయిపోతాయి అన్నమాట ఇవన్నీ. మరి ఎండు చేపలు బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోకపోతే స్మెల్ వస్తుందండి, కూర తినాలనిపించదు. అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయినా కానీ మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఇంకొస్తారా, ఇదిగో ఈ విధంగా చక్కగా తెల్లగా వస్తే ఇప్పుడు ఇవన్నీ కూడా కడిగేస్తాను. ఇదిగో చేపలు అయితే ఇదిగో శుభ్రంగా వస్తారు ఎలా కడుగుతున్నాను. ఇదిగో ఇంకా అయిపోయినాయి.
మా ఏం చేస్తున్నారు?
ఎండు చేప కూర వండుతాకి ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను మాయ్.
ఆ, ఎండు చేపలు, చేమదుంపలు.
చేమదుంపలు.
ఇదిగో మామిడికాయ కూడా తీసుకొచ్చేయండి, బాగుంటది.
అబ్బో భలే ఉంటుంది. నేను కూడా మామిడికాయ వేద్దాం అనుకున్నాను కానీ నాకు దొరకలేదు.
చెట్టుకాయ ఇప్పుడే తీసుకొచ్చా,
thanks అమ్మాయి, బాగుంటది అందులో. ఇదిగో సరే మా ఇందులో మామిడికాయ తీసుకొచ్చింది మున్ని, చాలా బాగుంటదండి.
బాగుంటుంది దాంట్లో.
కాబట్టి ఇది కూడా వేస్తున్నాను ఇప్పుడు. చూడండి చాలా బాగుంటది, ఇంకా టేస్ట్ పెరిగిద్ది. ఇప్పుడు
ఇటు కడుగుతాను అసలు.
కడిగేసి కట్ చేయి కూర అయితే రెడీ చేయబోతున్నానండి. ఇగో ఎండు చేపలు అయితే శుభ్రంగా క్లీన్ చేసేసాను. తర్వాత ఇగో దుంపలు, ఇగో టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, చింతపండు. మరి మున్ని అయితే అది మామిడికాయ తెచ్చింది కదా, మరి అయితే కట్ చేస్తూ ఉందండి. లోపు నేనైతే ఇది సట్టి పొయ్యి మీద పెట్టుకుని కూర అయితే రెడీ చేయబోతున్నాను.
ఆయిల్ కాగిందండి. ఇదిగో మరి ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అరే రే, ఫస్ట్ అయితే ఇందులో ఎండు చేపలు వేపాలి, కానీ నేనైతే మర్చిపోయి ఉల్లిపాయలు వేసానండి. ఇప్పుడైతే పక్కన పాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి అయితే ఎండు చేపలు అయితే వేపుతాను ఉల్లిపాయలు వేగేలోపు. ఈ ఉల్లిపాయలు వేయక ముందే అందులో ఎండు చేపలు వేసి ఏం చేసి పక్క తీసేసి అందులో ఉల్లిపాయలు వేసి వేపుకుంటే సింపుల్గా అయిపోద్ది. నేను మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఇక ముందే ఉల్లిపాయలు వేగుతూ ఉన్నాయి. ఈ పక్కనైతే మరి అదిగో పాన్ పెట్టాను. ఇదిగో కొంచెం ఆయిల్ వేసుకుని ఆ ఎండు చేపల వరకు అయితే కొంచెం వేపుదామండి నూనెలో. కొంచెం పసుపు వేస్తున్నాను ఎండు చేపల్లోను. తింటా కూర అయితే చాలా బాగుంటుంది, కానీ ఇవన్నీ కడుక్కోవటం కోసుకోవటం మాత్రం పెద్ద పెద్ద బాధగా ఉంటుంది మనకి చేపల కూర. ఇది కొంచెం ఆయిల్లో ఇలా వేయించుదామండి. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. ఇక టమాటాలు కూడా వేస్తాను. ఎండు చేపలు వేగుతూ ఉంటే అబ్బా భలే వాసన వస్తుంది. ఇందులో కాస్త ఉప్పు కారం చల్లుకుంటే భలే సూపర్గా ఉంటాయి ఆ ఎండు చేపల్లో. ఇదిగోండి చేపలు అయితే చక్కగా వేగినాయి. ఇప్పుడు ఏదో కూరలో వేస్తా కాపేస్తున్నాను పొయ్యి. ఇప్పుడు చూస్తారా, ఇదిగోండి టమాటా ఉల్లిపాయ చక్కగా అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తాను. తర్వాత ఇదిగో మామిడికాయలు కోసాను కదా, ఇది మామిడికాయ ముక్కలు కూడా వేస్తున్నాను. మామిడికాయ ముక్కలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, అలా వేసుకుంటే బాగుంటాయి అన్నమాట పులుసులోకి. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు కారం వేద్దామండి. ఉప్పు ఎందుకంటే చేపలో కొంచెం ఉప్పు ఉంటుంది, అందుకని చెప్పేసి నేను కొంచెం తక్కువ వేస్తున్నాను. తర్వాత కావాలంటే చూసుకుని వేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో ఇదిగోండి మనం ఇందాక ఉడకబెట్టుకున్న దుంపలు వేసేసి ఇప్పుడైతే నేను కారం కూడా వేస్తున్నాను అనమాట. ఇంక ఇందులో నేను ఏ మసాలా పొడులు గట్టి ఏమి వేయనండి.
ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకసారి అయితే తిప్పుకుందాం. ఇప్పుడు ఇందులో చేపలు కూడా వేస్తున్నానండి. వేయించి పెట్టుకున్న చేపలు కూడా వేసేస్తున్నాను ఇందులో. మెల్లగా ఒకసారి ఇలా తిప్పుదాం. ఇప్పుడైతే మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికిద్దామండి. ఈ లోపు నేనైతే ఇదిగో చింతపండు అయితే చక్కగా రసం అయితే తీస్తున్నానండి. చింతపండు పులుసు పోయాలి కదా ఇందులో, అందుకని చెప్పి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తినేవాళ్ళు అయితే, తినలేని వాళ్ళు అయితే స్కిప్ చేసేయండి. ఎండు చేపలు సేమదుంప అందులో మామిడికాయ కూడా వేసి చేస్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. అదిగోండి 2 నిమిషాలు అయితే ఈ విధంగా ఉడుకుతూ ఉంది. నేనైతే పులుసు పోతున్నాను అనమాట. ఇదిగోండి చింతపండు పులుసు అయితే పోసాను. మరి ఈ విధంగా ఎంత పులుసు అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఉడుకుతుంది చక్కగా పులుసు పులుసుగా నేనైతే కూర వండబోతున్నాను ఈరోజు, అందుకని చెప్పేసి ఇదిగోండి ఇంకంతే. ఇందులో మసాలాలు గట్రా ఏమి వేయను నేను. తర్వాత కరివేపాకు కొత్తిమీర అవి కూడా ఏమి వేయనండి, ఇంతే ఉడికిద్ది. ఇక మధ్యలో అయితే ఒకసారి చూద్దామండి కూర. అదిగో చక్కగా ఉడుకుతా ఉందన్నమాట. ఇంకా కొంచెం ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత అయితే ఇంక కూర ఆపేస్తానండి, చాలా బాగుంటుంది. ఇంక ఇందులో కరివేపాకు కొత్తిమీరలు గట్రా ఏమేను. పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా సూపర్గా బాగుంది. మరి చూడటానికి ఎలాగుంటుందో నాకు తెలియదు కానండి, తినడానికి మాత్రం కూర అయితే సూపర్గా ఉంటుంది, బాగుంటుంది. ఇంతేనండి, కూర అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా కూర అయితే ఆపేస్తున్నాను అనమాట. ఈ మాత్రం పులుసుతో పాటు తింటాం మేము. మరి దగ్గరికి ఎగరనీయట్లేదు, పులుసులాగానే ఉంచుతున్నానండి. ఎండాకాలం కదా, మరి ఎగురుగా తింటాకి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని పులుసు పులుసులాగా అయితే చక్కగా చారులాగా బాగుంటుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే పులుసు అయితే ఉంచాను. ఇదిగోండి చేపలు కూర అయితే ఇదిగోండి చక్కగా పులుసు పులుసుగా ఉంది. ఇదిగో చూసారా చేప ముక్కలు. మున్నీకి ఇస్తాను ఈ అన్నం. ఇదిగో ఇటు కూర్చో. అరే రండిరా త్వరగా కూర్చో కూర్చో.
నాకైతే చేమదుంపలు ఎండు చేపలు కలిపి కూర చాలా ఇష్టం. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీకు ఎవరికి ఇష్టం రా? మీలో ఎవరికైనా ఇష్టమేనా కాదా? ఎవరికి ఇష్టం? మీకు ఇష్టమే.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఎండు చేప,
పచ్చి చేపలా?
ఎండు చేప అమ్మా,
ఎండు చేపలు చేమదుంపలు, అందులో కాంబినేషన్ ఏంటది?
మామిడికాయ, మామిడికాయ చాలా బాగుంది.
మామిడికాయ. చాలా బాగుందండి కూర అయితే. మరి నేను కూడా పెట్టుకు తింటాను ముద్ద. రసం చేసుకున్నారంటరా, తినేస్తున్నారు అలాగే. ఇదిగోండి మామిడికాయ ముక్క కాలిపోతుంది, బాగుంది.
బాగుంది కదా, చాలా బాగుంది.
చేప ఈ విధంగా పులుసు పెట్టుకుని తింటే మనం రోజు తినే అన్నానికంటే ఇంకెక్కువ తినొచ్చండి.
అవును,
ఇదేనండి వీడియో ఈ రోజు అయితే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని subscribe చేయండి, Like చేయండి, share చేయండి.
share చేయండి.
బాయ్ అండి.
బాయ్.